జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు చూసుకుంటే ఏమాత్రం పొలిటికల్ కమిట్మెంట్ లేనటువంటి నాయకుడు, ఎలాంటి కమిట్మెంట్ కూడా ఉండదు, దేని మీద కావాల్సినంత క్లారిటీ ఉండదు. ఒక్క విషయంలో క్లారిటీ కమిట్మెంట్ ఉంది, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఏ స్థాయి వరకు అయితే ద్వేషించగలమో ఆ స్థాయి వరకు ద్వేషించాలి. ఈ విషయంలో అయితే పిచ్చ క్లారిటీ ఉంది, అనుమానం అక్కర్లేదు. అయితే తాను మాట్లాడే మాటలు ఏవైతే ఉంటాయో అవి మనలాంటి సామాన్యులకు అసలు అర్థం కావు. సీరియస్లీ కొన్ని కొన్ని నెలల నుంచి చూసుకున్నా, తాజాగా చూసుకున్నా, వ్యూహాలు నాకు వదిలేయండి, వ్యూహాలు నాకు వదిలేయండి, విహాంగ వీక్షణం చేస్తాను అన్నాడు. ఎక్కడైనా కనుక అక్కడ ఇక్కడ బుక్కులలో చదివిన పదాలు ఎక్కడ వాడాలో తెలియక ఇలా వాడేస్తాడేమో అర్థం కాదు. వ్యూహాలు నాకు వదిలేయండి, విహాంగ వీక్షణం చేస్తానంటే అసలు విహాంగ వీక్షణం అనేది ఏమంటారు, అక్కడెక్కడ వాడతారు, ఆ కాంటెక్స్ట్లో ఎక్కడ వాడతారు దాన్ని? అంతేకాదు, నిన్న పొత్తులు పెట్టుకున్నారు టీడీపీ తోటి అధికారికంగా ప్రకటించి సీట్ల ప్రకటన. అప్పుడేమంటాడు, మా పొత్తుకు బీజేపీ ఆశీస్సులు ఉన్నాయి అంటాడు. బీజేపీ పెద్దల ఆశీస్సులు ఉండడం అంటే ఏంటి? ఆశీస్సులు ఉండడం అంటే ఏంటి అంటే ఇప్పుడు బీజేపీ రాష్ట్రంలో పోటీ చేయదా? చేయకుండా వీళ్ళ పొత్తుకు బయట నుంచి మద్దతు ఇస్తుందా? ఆ పొత్తుకు మద్దతు ఇచ్చేస్తుందా వీళ్ళ పొత్తుకు? వీళ్ళు ఇద్దరు పొత్తు పెట్టుకుంటే మధ్యలో బీజేపీ ఆశీస్సులు ఎట్లుంటాయి? సో బీజేపీ ఆశీస్సులు ఉన్నాయని చెప్పి వీళ్ళ పొత్తుకు మద్దతుగా ఢిల్లీ నుంచి నరేంద్ర మోదీ గారు ఒక పిడికెడ మట్టి ఒక కుండలో నీళ్ళు ఏమైనా పంపించాడా గిఫ్ట్గా? అమరావతికి మోడీ ఆశీస్సులు ఉన్నాయి అంటారు. ఆ పదం మనం విని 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 బోరు కొట్టేసింది, అమరావతికి మోడీ ఆశీస్సులు ఉన్నాయి అని. ఇప్పుడు టీడీపీ బీజేపీ బంధానికి మోడీ ఆశీస్సులు ఉన్నాయి, అమరావతికి మోడీ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి పిడికిన మట్టి కొండ నీళ్లు పంపించారు. ఇప్పుడు వీళ్ళకు కూడా పిడికిన మట్టి కొండ నీళ్లు పంపించి ఇంకా ఆ మట్టికి మధ్యలో మీరిద్దరు ఇటుక పిల్లలు పెట్టుకొని మీ బంధాన్ని నిర్మించుకోండి అని చెప్పి ఆశీస్సులు పంపించారా? వాడి అర్థం ఏంటి అంటే ఇప్పుడు బీజేపీ పొత్తులోకి కలిసి వస్తుందా? అది డైరెక్ట్గా చెప్పాలిగా. అసలు బీజేపీతో పొత్తు చర్చలు ఎంతవరకు వచ్చాయి? వీళ్ళు చర్చిస్తున్నారా, చర్చించట్లేదా? బీజేపీ స్పందన ఏంటి? ఎప్పటి వరకు తెలిసిపోతుంది, ఎప్పటి వరకు క్లారిటీ వస్తుంది అని చెప్పి ఇటువంటివి ఏమీ లేవు. బీజేపీ ఆశీస్సులు ఉన్నాయి అంటే వీళ్ళ అర్థం ఏంటి? మేము నరేంద్ర మోదీ గారి నుంచి దూరం వాళ్ళు పోలేం బాబోయ్, మీకు వ్యతిరేకంగా మేము పోవట్లేదాం బాబోయ్, ఎప్పుడు మేము మీ మనుషులమే, మీరు గుర్తించినా గుర్తించకపోయినా మేమైతే మిమ్మల్ని పూజిస్తూనే ఉంటాం, ఇటువంటి సంకేతాలు పంపుతూ ఉన్నారా? దాని అర్థం అదేనా? బీజేపీ చెప్పాలి కదా మా ఆశీస్సులు ఉన్నాయి వాళ్ళకు అని.
చెప్పాలిగా. ఈ బీజేపీ వాళ్ళది ఏందో అర్థం కాదు. వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయని చెప్పి చెప్పుకున్నా వీళ్ళు ఎవరూ స్పందించలేరు. నిజంగానే వీళ్ళ పొత్తు మీరు ప్రకటించుకోండి సీట్లు, తర్వాత మేము వచ్చి జాయిన్ అవుతామని చెప్పి బీజేపీ చెప్పిందా? ఆ విషయం ఎవరో ఒకరు చెప్పాలి. ఎన్డీఏలో ఉన్నా అంటాడు పవన్ కళ్యాణ్, బీజేపీతో ఏమో విడాకులు ఇవ్వలేదు పొలిటికల్గా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో ఏమో పొలిటికల్గా పిల్లలు కనేశారు, అంటే అభ్యర్థులను ప్రకటించారు. అసలు ఈ ఈక్వేషన్ ఏంటో, ఇది ఇటువంటి పొలిటికల్ బంధాలను ఏమంటారో అక్కడ అటు బ్రేకప్ చేయాలి కదా, అధికారికంగా పొత్తును బ్రేక్అవుట్ చేయాలి కదా. లేదు మేము నీతో ఉన్నా, నువ్వేం don't worry, కానీ చంద్రబాబు నాయుడు గారితో పొలిటికల్గా నేను జీవనం కొనసాగిస్తున్నా, వస్తే నువ్వు రా, ముగ్గురం ఒకే దగ్గర కాపురం చేద్దాం రాజకీయంగా. ఇంక అసలు ఏడ చూడమాపా ఈ చిత్ర విచిత్రమైన రాజకీయాలు, సీరియస్లీ.